నా పేరు హీలర్ మారుతి, ఆక్యుపంచరిస్ట్ అండి. ప్రాచీన వైద్య విధానం గురించి మేము ఇక్కడ ట్రీట్మెంట్లు అవన్నీ చేస్తూ ఉంటాం. ప్రాచీన వైద్య విధానంలో ఇక్కడ స్పెసిఫిక్గా చేసేది ఏంటంటే నాడి చూసి పాత విధానాల ద్వారా ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. ఆక్యుపంచరు, మర్మకళ ప్లస్ రిఫ్లెక్సాలజీ, సుజోక్ లాంటి థెరపీస్, ఎన్నో రకాలైనటువంటి థెరపీలు చేస్తూ నొప్పులు, అన్ని రకాల నొప్పులకు సంబంధించినవి, రక్త ప్రసరణకు సంబంధించినటువంటి ట్రీట్మెంట్లు అనేవి ఇక్కడ జరుగుతాయి. ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా తెనాలినందు చేసేవాడిని. ఇప్పుడు వచ్చేసేసి షాద్నగర్ గత ఆరు వారాల నుంచి ఇక్కడికి వస్తున్నాను. నొప్పులు అన్ని రకాల, మోకాళ్ళ నొప్పులు, సయాటికా, మెడ నొప్పి, రక్త ప్రసరణ సరిగ్గా లేకపోవటము, షుగరు, బీపీ వలన వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్, తిమ్మిర్లు రావటము, కంటి చూపు మందగించడం, ఇలాంటి రక్త ప్రసరణ లేనటువంటి ఎలాంటి రోగాలకైనా సరే ఇక్కడ రుగ్మతలకి ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. దగ్గర నుంచి నొప్పుల వరకు అన్ని రకాలైనటువంటి ట్రీట్మెంట్లు చేయబడతాయండి ఇక్కడ. Side effects, without side effects అనమాట. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా, ఎలాంటి మందులు ఇవ్వకుండా, హెర్బల్స్ ఓన్లీ మూలికల ద్వారా కషాయాలు, వాటి యొక్క spagyric extracts, electro homeopathy, Bach flowers, మానసిక లక్షణాల మీద ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా పూల మందులతో ఇక్కడ ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. నాడి చూసి వాళ్ళ రకాలను బట్టి పూల మందులు మరియు ఎలక్ట్రో హోమియోపతి మందులు, మర్మకళ ప్లస్ దాంతోపాటుగా ఆక్యుపంచర్ అనే ట్రీట్మెంట్ ఇక్కడ చేయడం అనేది స్పెషాలిటీ అండి ఇక్కడ.
మన షాద్నగర్కు చేసిన మారుతి సార్ వారికి నమస్కారములు. మన దగ్గరికి సార్ గత ఆరు వారాల నుంచి రెగ్యులర్గా ఆదివారం ఆదివారం ట్రీట్మెంట్ చేస్తున్నాడు. చాలామంది పేషెంట్లు వస్తున్నారు. వాళ్ళకు తొందరగా ట్రీట్మెంట్ చేసిన తర్వాతే తక్కువైపోతుంది. చాలామంది పేషెంట్లు కూడా మాకు సమాధానం చెప్పారు. రోజు ప్రతి ఒక్కరు మేము రివ్యూ తీసుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి వాళ్ళు ఒక్కరందరూ కూడా మాకు సార్ ద్వారా మంచిగా ఉంది, మోకాళ్ళ నొప్పులు కానీ ప్రతి ఒక్కరి మానసికంగా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా క్లియర్ అయిపోయిందని మాకు క్లియర్గా వచ్చి హాస్పిటల్కి వచ్చి చెప్తున్నారు, ఫోన్ ద్వారా చెప్తున్నారు. సార్ రెగ్యులర్గా ప్రతి ఆదివారం వస్తాడు. ఎవరు రావాలనుకున్నా కూడా ఇక్కడ శ్రీ భాగ్యనగర్ కాలనీ, కాకతీయ స్కూల్, రిజిస్టర్ ఆఫీస్ వెనుక, షాద్నగరు. ఎవరున్నా కూడా ఈ హాస్పిటల్కి వచ్చి మేము కొన్ని రోజుల వరకు ఉచితంగానే ట్రీట్మెంట్ చేస్తున్నాము గత నాలుగు వారాల నుంచి కూడా. ఇప్పుడు కూడా మేము ఇంకా కొన్ని వారాలు ఫ్రీగానే ట్రీట్మెంట్ చేస్తాము. ఆకుపెంచర్ కానీ ఏ దానికి ఉన్నా మేము ఫ్రీ ట్రీట్మెంట్ చేస్తాము. ఈ సారు వచ్చినందుకు మాకు చాలా ధన్యవాదాలు. మా షాద్నగర్ ప్రజలందరికీ అందరికీ అందుబాటులో ఉండి తక్కువ చేసినందుకు మేము కృతజ్ఞత.